ఈరోజు మన టాపిక్ వచ్చి నామకరణం, అంటే పేర్లు పెట్టడం పిల్లలకి. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే astrology లో టఫ్ ఏదైనా ఉందంటే కనుక పేర్లు పెట్టే విధానం చాలా కష్టం, పైగా సమయం కూడా ఎక్కువ తీసుకుంటుంది. పేర్లు పెట్టడం అంటే ఇది అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు. మనం ఒక మనిషికి కాదు, ఒక పది మందికి కూడా జాతకాలు చెప్పచ్చు ఆ సమయంలో. మనిషికి రెండేసి గంటలు చొప్పున కూడా ఒక పది మంది జాతకాలు అనేది తేలిగ్గా చూడవచ్చు. కానీ ఒక పేరు పెట్టడం అంత కష్టం, అర్థమైందా? అంటే పేరు పెట్టేటప్పుడు చాలామంది ఎలా చూస్తారంటే నక్షత్ర పాదాలు చూస్తారు. ఈ నక్షత్ర పాదంలో పుట్టాడు, ఆ పాదానికి మహర్షి బీజాక్షరం, అశ్విని అనగానే ఫలానా లెటర్స్, భరణి అనగానే ఫలానా లెటర్స్తో స్టార్ట్ అవుతాయి అని చెప్పి ఇలా మనకేంటంటే వేదిక astrology లో కొన్ని క్యాలిక్యులేషన్స్ మహర్షులు ఇచ్చారు, అర్థమైందా? మామూలుగా అది పేరు అలా చూసి పెట్టేస్తారు. మీకు ఫలానా ఆ అక్షరంతో మొదలైందమ్మా పెట్టుకోండి, లేకపోతే లా అక్షరంతో మొదలైంది ఆ పేరు పెట్టుకోండి, ఇట్లాగా జనరల్గా చెప్పేస్తారు. ఈ జనరల్గా చెప్పడం వల్ల చాలామంది ఏమనుకుంటారు, ఆ పేరు పేరు చెప్పడానికి ఎందుకు అంత ఛార్జ్ చేస్తుంటారు ఆస్ట్రాలజర్స్. కొంతమంది న్యూమరాలజిస్టులు కూడా ఛార్జ్ కూడా ఎక్కువ చేస్తుంటారు పేర్లు పెట్టడానికి. న్యూమరాలజీ ఒకటే తెలిస్తే సరిపోయిందా పేరు పెట్టడానికంటే అది కరెక్ట్ కాదని చెప్పారు. అసలు పేరు ఎందుకు పెడతాం, నామకరణం ఉన్న విశిష్టత ఏంటి? మన సనాతనంలో చూసుకుంటే కనుక సనాతన ధర్మంలో చాలామంది పేర్లు ఏంటంటే దేవీ దేవతల పేర్లు పెడతారు. మహేష్ అని, లేకపోతే శ్రీకృష్ణ అని, లేకపోతే రాము అని, లేకపోతే అమ్మవారి పేర్లు ఉంటాయి, సరస్వతి అని, అర్థమైందా, లలితాంబిక అని, దుర్గమ్మ అని చెప్పేసి, శ్యామలాదేవి అని చెప్పి ఇట్లాగా డిఫరెంట్ దేవి దేవతల పేర్లతో కూడా పెడతారు. ఎందుకంటే మనకి నక్షత్రం చంద్రుడు ఎక్కడ ప్లేస్ చేయడు, ఏ పాదం మీద, ఆ ఫస్ట్ లెటర్తో ఏదైనా దేవత పేరు ఉందని చెప్పి దేవత పేర్లు పెడతాం. కానీ చాలా అతి తక్కువ మంది తెలుసు పేరు యొక్క గొప్పతనం ఏంటి అని. అంటే పేరు పెట్టేటప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రూల్ వన్, ప్రతిదీ బీజాక్షరమే. మనకి ఇప్పుడు అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలకు నాలుగు అక్షరాలు స్టార్ట్ అవుతాయి. నాలుగు అక్షరాలు కూడా బీజాక్షరాలు. ఈ బీజాక్షరాలు పలకటం వల్ల ఏంటంటే మనిషి యొక్క మెరిడియన్స్ అనేది యాక్టివేట్ అవుతుంది, షట్చక్రాలు. రెండోది ఆరా అనేది యాక్టివేట్ అవ్వాలి ఆ మనిషికి, కుటుంబానికి కూడా ఆరా యాక్టివేట్ అవ్వాలి. ఇప్పుడు సమ్ ఒక పేరు పెట్టాలి, అర్థమైనా? ఇప్పుడు నాకు ఒక మా ఇంట్లో ఒక పేరు పెట్టారు, Vumar Khayyam Shaik, Vumar Khayyam Shaik అని చెప్పి ఒక పేరు పెట్టారు. నా ఈ పేరు వల్ల నాకు కలిసి వస్తుందా, లేదు నా తల్లిదండ్రులు కలిసి వస్తుందా, అది ఇంపార్టెంట్. చాలామంది పేరు పెట్టాలనగానే ఎంత కాడికి ఏం చేస్తుంటారు, ఆ అబ్బాయి ఎప్పుడు పుట్టాడు, ఏ నక్షత్రం పుట్టాడు, పేరు పెట్టేస్తారు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో తెలియజేస్తున్నారు రాష్ట్రాలు. అసలు ఇది ఫైవ్ మినిట్స్ వ్యవహారమే కాదు. ఇంకా తెలుగు వన్ మినిట్ కూడా పట్టదు. ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తుండటం వల్ల ఆ పలానా అక్షరం కాబట్టి పేరు పెట్టేయండి అంటారు, అది కరెక్ట్ కాదు. ఇక్కడ మనకి సనాతన ధర్మంలో మనం చూసుకుంటే కనుక మనం దేవీ దేవతల పూజలు చేస్తున్నప్పుడు చాలా మందికి సహస్రనామాలు అనేవి ఉంటాయి. విష్ణు సహస్రనామాలు ఉంటాయి, శివ సహస్రనామాలు ఉంటాయి, అలాగే లలితమ్మకి సహస్రనామాలు ఉంటాయి, అలాగా దేవతలకి దేవుళ్ళకి సహస్రనామాలు ఉంటాయి. ఈ సహస్రనామాలు ఏదో ఒక పేరు పెట్టుకుంటారు. కానీ ఎప్పుడన్నా ఒక వ్యక్తికి మనం పేరు పెట్టాలంటే కనుక ఈ రోజుల్లో న్యూమరాలజీ కూడా ఉంది. న్యూమరాలజీ ఈ రోజులోనే కాదు, గతంలో కూడా న్యూమరాలజీ ఉంది. అంటే గణితం అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్ మనకి. ఆ గణితంలో గ్రహాలు కూర్చొని ఉంటాయి, ఆ క్యాలిక్యులేషన్స్ కూడా కూర్చుంటాయి, అది కూడా పేరుకి ఇంపార్టెంట్. ఫస్ట్ మనం ఒక పేరు పెట్టేటప్పుడు ఏంటంటే కొన్ని పారామీటర్స్ తెలియాలి. అందులో తల్లిదండ్రుల పేర్లు అనేది స్పష్టంగా తెలిసి ఉండాలి మనకి. అంటే ఎవరి పిల్లలకి పేరు పెడుతున్నాము, తల్లి పేరేంటి, తండ్రి పేరేంటి. ఈ తల్లిదండ్రుల పేర్లు ఇద్దరికీ అనుకూలంగా ఈ పిల్లోడు పేరు కానీ లేకపోతే పాప పేరు కానీ అనేది బీజాక్షరం స్టార్ట్ అవ్వాలి. ఈ బీజాక్షరం అనేది ఏంటి ఇక్కడ ఎలా స్టార్ట్ అవుతుందంటే మనకి ఇప్పుడు మనం ఏదో ఒక జపం చేస్తాం, ఏదో ఒక సహస్రనామాలు చదువుతాం, ఏదో దేవుడు పూజ చేస్తాం. కానీ ప్రతి మనిషి ఏంటంటే పిల్లోడు పెరిగిన తర్వాత పిల్లోడిని ఎక్కువగా పిలిచేది ఫస్ట్ తల్లిదండ్రులు, తర్వాత సమాజం పిలుస్తుంది. సమాజం సంగతి పక్కన పెట్టినా కూడా ముందుగా ఏంటంటే ఆ పిల్లోడు ఒక గృహంలో జన్మిస్తుంటాడు కాబట్టి ఆ గృహంలో అతనికంటే ముందుగా ఆ ఇంటి వాళ్ళ జాతకాలు ఉంటాయి, తాతలు అమ్మమ్మలు, అందులో ముఖ్యంగా తల్లిదండ్రులు. ఫస్ట్ గ్రేడ్లో తల్లిదండ్రులు వస్తారు, సెకండ్ గ్రేడ్లో ముసలాళ్ళు వస్తుంటారు, అంటే వృద్ధులు వస్తుంటారు, ఆ ఇంటి పెద్దలు. ఈ ఫస్ట్ గ్రేడ్ ఏదైతే ఉంటుందో ముందు తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తల్లిదండ్రులు జాతకానుసారం కొన్ని అక్షర పదాలు వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి, వేధ పదాలు ఉంటాయి, అర్థమైందా? ఇప్పుడు తండ్రి పేరు ఒకటి, ఆ ఒక్క పేరు ఒక నక్షత్రం అవటం వల్ల, తల్లి పేరు ఒక నక్షత్రం అవటం వల్ల వీళ్ళిద్దరికి ఏంటంటే కొన్ని అక్షరాలు ఓకే, భేద అక్షరాలు, కొన్ని అక్షరాలు వేధిస్తాయి పదాలు.
అర్థం? ఇప్పుడు ఒక తండ్రి జాతకం పేరు ఒకటి ఉందనుకో, వాళ్ళ పిల్లోడి పేరు రామ్ అని పెట్టారు, లేకపోతే రాము అని పెట్టుకున్నారు. ఈ రాము అనే పే పేరు రెండు బీజాక్షరాలు పలుకుతుంటాం వాళ్ళ తండ్రి కానీ అతనికి కలిసి వచ్చే అవకాశం ఉండొచ్చు ఒకటి. ఎందుకంటే ఆ రెండు అక్షరాలు అతని తండ్రి జాతకానికి అనుకూలమైన బీజాక్షరాలు, తండ్రి బాగా డెవలప్ అవుతాడు. ఇన్ కేసు తండ్రి జాతకానికి రాము అనే పేరు వై ఏది మనకి వేద పదాలు అయ్యి వేద అక్షరాలు అయితే కనుక ఇదే తండ్రి ఆ పేరు పలిచే పలికే కొద్ది ఏంటంటే అతని లైఫ్ స్పాయిల్ అయిపోయి డౌన్ ఫాల్ అయ్యి వెళ్ళిపోతుంది. అంటే ఒక పిల్లోడి పేరు ఫస్ట్ పలికే తల్లిదండ్రులే, వాళ్ళకు ఒక వయసు వచ్చేదాకా పిలుస్తారు, ఆ తర్వాత వీళ్ళ వయసు అయిపోయేదాకా ఆ పిల్లల్ని అదే పేరుతో పిలుస్తారు. అంటే వాళ్ళకు తెలియకుండానే ఒక జపం అనేది స్టార్ట్ అవుతుంది. రెండోది ఏంటంటే దైవబలం కావాలి కాబట్టి మనం పెట్టే పేర్లో దేవుడు ఉంటాడు, దేవుడి పేరు ఏదో ఒకటి పెడతాం. ఈ దేవుడి పేర్లు కూడా సహస్రనామాలు ఉంటాయి. ఈశ్వర్ అంటాము, మహేష్ అంటాము, శివ అంటాము, అర్థమైందా? ఇలాగ నీలకంఠ అంటాము, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అనేది ఒక శివుడి మీద ఉంది. విష్ణువుకు కూడా డిఫరెంట్ నేమ్స్. ఇప్పుడు వీళ్ళకి శివుడి పేరు పెట్టుకోవాలని ఉంది, వాళ్ళ వంశాచారం వాళ్ళ కులదైవం శివుడు అనుకుంది. ఇక్కడ మనకి కులదైవం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఒక పేరు పెట్టినప్పుడు వాళ్ళ కులదైవం అది దేవుళ్ళని పేరు అనేది ఉండాలి. ఇది సనాతనం ప్రకారం చూసుకుంటే మన హిందూ ధర్మం, సనాతన ధర్మం, మన భారతదేశం ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి దీన్ని నమ్ముతుంది కాబట్టి దీన్ని కాదనలేదు సత్యం. ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే వాళ్ళ గోత్రనామాలు పెట్టి ఒక దేవుడు ఉంటాడు, ఆ దేవుడి పేరు అయితే ఉండాలి. ఈ దేవుడి పేరులో ఈ సహస్రనామాలు ఏ బీజాక్షరాలు ఈ జాతకుడికి అనుకూలం మారుతాయి. శివుడి పేరే మహేష్ అంటే కలిసి వస్తుందా, లేదు నీలకంఠ అంటే కలిసి వస్తుందా, లేకపోతే మల్లికార్జున అంటే కలిసి వస్తుంది? అంటే ఇక్కడ బీజాక్షరాలు చాలా ఇంపార్టెంట్. లేకపోతే పరమేశ్ అంటే కలిసి వస్తుంది. మహేశ్వరునే పిలవాలి వీళ్ళు, కానీ వాళ్ళ జాతకానుసారము వాళ్ళు పలికే పేరు ఏదైతే ఉంటుందో వాళ్ళ నక్షత్రానికి నక్షత్ర పదాలకి భేదం కాకుండా ఈ పిల్లోడి పేరు ఉండాలి, భేద పడకూడదు. మళ్ళీ శివుడి పేరు అయి ఉండాలి, మళ్ళీ భేదం అవ్వకూడదు. లేకపోతే విష్ణు భక్తులే అంటారు, విష్ణు వైష్ణవులే అంటారు, వైష్ణవ పేరు అయి ఉండాలి, భేద పడకూడదు. అర్థమా? అందులో స్త్రీ దేవతల పేర్లైనా సరే, స్త్రీల పేర్లైనా సరే భేద అనేది తల్లిదండ్రులకు కలగకూడదు. రూల్ వన్ పెట్టుకోవాలి ఆస్ట్రాలజర్స్ గుర్తింపు. రూల్ వన్ పెట్టుకోవాలంటే వీళ్ళకి పదాల మీద బాగా గ్రిప్ ఉండాలి జ్యోతిష్యుడికి. ఏ నక్షత్ర పదాలకి ఏది పదాలు వేద అవుతుంది, ఏది పాజిటివ్ ఆరాన్ని క్రియేట్ చేస్తుంది, ఏది నెగిటివ్ ఆరాన్ని క్రియేట్ చేస్తుంది అని చెప్పి ఫస్ట్ నాలెడ్జ్ ఉండాలి ఎవ్రీ ఆస్ట్రాలజర్కి. ఇప్పుడు మనం పేరు పెడుతున్నాం, మళ్ళీ పెట్టే పేరు, పెట్టే నక్షత్రం, మళ్ళీ పెట్టే పదాలన్నీ మళ్ళీ ఈ జాతకుడికి కూడా బాలక పిల్లవాడికి కానీ లేకపోతే పిల్లకి కానీ బేబీ అర్థం వీళ్ళకి అనుకూలంగా ఉండాలి. అయ్యే పదాలు మళ్ళీ తల్లిదండ్రులకు అనుకూలంగా.
అర్థమైందా? రెండు న్యూమరిక్స్ కూడా అలాగే ఉంటుంది. న్యూమరాలజీలో కూడా పిల్లవాడితో పాటు అదే నెంబరు తల్లిదండ్రుల జన్మజాతకాలకు కూడా అనుకూల సంఖ్యగా మారాలి మళ్ళీ. అంటే ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని చూసుకుంటే మనం పేరు పెట్టాం అనుకోండి, అప్పుడు ఆ ఇంట్లో ఆ పిల్లాడు తిరుగుతున్నంతసేపు, అతను ఆరా తిరుగుతున్నంతసేపు, ఆ పేరు పెట్టి పిలుస్తున్నంతసేపు, ఆ పేరు ఆ తల్లిదండ్రులు బలంగా ఉన్నంతసేపు వాళ్ళ జీవితంలో సుఖ సంతోషాలు అంటే ఎదుగుదల. ఏమాత్రం తేడా పడింది అనుకోండి, అక్కడ ఏంటంటే ఆరాలు డిస్టర్బ్ అయిపోయి వాళ్ళ జాతకంలో బలంగా ఉన్నా కూడా జాతగ్రహాలు వాళ్ళు ఒక పేరును డైలీ పలకటం వల్ల ఒక నెగిటివ్ని వాళ్ళు ఆహ్వానించే అవకాశం ఉంటుంది. లేదా అదే పేరు పలకటం వల్ల వాళ్ళు పాజిటివ్ని ఆహ్వానించే అవకాశం ఉంటుంది. అంటే ఒక జ్యోతిష్కుడు పెట్టే పేరు వల్ల ఆ పేరుని తల్లి తండ్రి ఇంట్లో మొదటగా పలుకుతారు కాబట్టి, ఎందుకంటే వీళ్ళ జీవనానికి మొదటి ఆధారం తల్లిదండ్రులే, ఆ తర్వాత ఆధారం ఆ ఇంట్లో ఉన్న వృద్ధులు. అర్థమైందా? అంటే పేరు ఎంత ముఖ్యం అని, ఆ పేరు ఎంతో బలంగా ఉండాలి. అంటే ఆ పేరులో రాముడు అని పెట్టాం అనుకో, రకారం మకారం డకారం మూడు బీజాక్షరంగా మారాలి పిల్లోడికి. ఇదే బీజాక్షరం అనుకూలంగా తల్లిదండ్రులు మారాలి. సమ్ ఎగ్జాంపుల్ ఒక పేరు పెట్టాం, లలిత అని పేరు పెట్టాం, అర్థమైనా? లకారం తకారం కూడా వీళ్ళకి ఈ రెండు బీజాక్షరాలు అనుకూలంగా అయి ఉండాలి, ఇయే రెండు తల్లిదండ్రులకు కూడా అనుకూలంగా అయి ఉండాలి, ప్రతికూలంగా మారకూడదు. అర్థమైనా? ప్రతికూలంగా మారిందనుకో ఆ ఇంట్లో మళ్ళీ అక్కడి నుంచి సమస్యలు అనేవి స్టార్ట్ అవుతాయి. చాలా మంది సమస్యలు అనగానే ఎంత కాటికి జాతకాలు ఎలా ఉండే, ఏ దశ నడుస్తుంది, మా ఇంట్లో వాస్తు ఏమైనా బాగుంది, అది లోపల ఇలా ఇట్లా ఎదుగుతారు. కానీ వాళ్ళు నోట్లోంచి ఒక పదం పలుకుతున్నారు, ఒక జపం చేస్తున్నారు, పేరు పెట్టి పిలుస్తారు, అది తెలియకుండా జపంగా మారిద్ది. ఒక పిల్లడు పదేళ్ళు పెరుగుతాడు, ఆ పదేళ్ళలో రోజుకి ఎన్నిసార్లు పిలుస్తారు, ఎన్నిసార్లు ఆడుతూ ఉంటారు, అది ఎన్ని లక్షలు జపం అయితే కూడా వాళ్ళకి తెలియదు. అది చేసేది పాజిటివ్ జపమా, వాళ్ళ ఎదుగుదలకి ఆయుష్కి పెరిగే జపమా, వాళ్ళ ఇంట్లో సమస్యలను ఆహ్వానించే విధంగా నెగిటివ్ ఆరాన్ని పిలుస్తున్నారా, అది చాలా ఇంపార్టెంట్. పేరు పెట్టడం అంటే మీకు లకారం వచ్చిందమ్మా, మీకు తకారం వచ్చిందమ్మా పేరు పెట్టుకుంటే అనేది కాదు. అందుకే చెప్తున్నా, జాతకాలు వంద చూడొచ్చు ఈ సమయంలో, ఒక పేరు పెట్టే సమయంలో. అంటే పేరు ఎంత బలం సరే, ఇదంతా పేరు అయితే నిర్ణయించింది. పేరు నిర్ణయించిన తర్వాత ఆ పేరుకి అనేది శాంతి కర్మ అనేది జరగాలి. ప్రతి పేరుకి శాంతి కర్మ ముఖ్యం అనమాట. ఏ పేరు పెట్టినా సరే ఆ పేరు ఒక ఇది శక్తిని కలిగి ఉంటుంది, విపరీతమైన శక్తిని కలిగి ఉంటుంది. ఆ శక్తిని సమంగా తీసుకురావాలి. ఈ సమంగా తీసుకొచ్చే కార్యక్రమంలో ఏంటంటే మనం నవగ్రహ శాంతి పూజ చేసిన తర్వాత గణేష్ పూజ, ఈశ్వర పూజలు చేసిన తర్వాత ఈ పేరుని పలుకుతూ దానికి శాంతి చేపించాలి, నక్షత్ర శాంతి ఆ పేరుకి, ఆ పిల్లడికి నామకరణం చేసేది. అప్పుడు ఏ పేరైతే పెడుతున్నామో ఆ పేరుకి అనుకూలంగా ఉండేటట్టు మళ్ళీ తిదివార నక్షత్రాలతో ముహూర్తాన్ని నిర్ణయించాలి.
పేరు పెట్టంగానే కాదు, ఈ పేరుకు అనుకూలంగా మళ్ళీ మనం నామకరణం చేసేటప్పుడు ఆ తిథి వార నక్షత్రాలు కూడా పిల్లాడి జాతకానికే కాదు, పెట్టబోయే పేరుకి బీజాక్షరానికి ఏంటంటే అది అనుకూలంగా మారాలి, యోగ కారణాలతో సహా. అప్పుడు ఆ పేరుని మనం ఏంటంటే ఎంతో పద్ధతిగా పూజా కార్యక్రమాలు నిర్వహించి దాన ధర్మాలు ఏమైనా చేయాలి చేయాలి. ఎందుకంటే ఫస్ట్ పేరు పెడుతున్నాం, ఆ పేరు కొన్ని గ్రహాల ఆవాహన జరిగి ఉంటుంది, శక్తి ఉంటుంది. ఆ శక్తిని శివశక్తితో మనం కలపాల్సి వస్తుంది. కలిపి శాంతి ప్రక్రియ చేయాలి. ఆ పేరుకు సంబంధించిన దానాన్ని చేస్తూ పేరు పెట్టాలి. సద్బ్రాహ్మణులకి ఆ పేరులో భేదాక్షరాలకు సంబంధించిన ధాతువులు దానంగా ఇవ్వాలి ఆ రోజు. అప్పుడు కానీ ఆ పేరుకి శక్తి అనేది కలిగింది. ఆ పేరుకి ప్రాణ ప్రతిష్ఠ అనేది ఖచ్చితంగా జరగాలి. పేరు పెడతాం కాదు, ఆ పేరును తెలుస్తా యజ్ఞహోమాలు చేసుకొని ఇంట్లో ఇచ్చేసి ఆ పేరుకి ప్రాణ ప్రతిష్టను తీసుకొచ్చి ఆ పేరుతో ఆ పిల్లవాడి చేత చేపించాలి. ఇదంతా ఏంటంటే ఒక కార్యక్రమంగా జరిగింది. ఇంకా అక్కడి నుంచి ఆ ఇంట్లో ఆ పేరు పలికారం కూడా వాళ్ళకి అన్ని రకాలు కలిసి వస్తుంటుంది, అధికారం వస్తుంటుంది, ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయి వాళ్ళ జీవితంలో. ఎందుకంటే వాళ్ళు పిలుస్తూ ఉంటారు కదా, ఆ పిలిచే పేరు ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు, తాతలు తల్లిదండ్రులు మనల్ని ఒక్కొక్కళ్ళు ముగ్గురు కలిసేటట్టు కూడా పేరు పెట్టాల్సి వస్తుంది. ఒక బీజాక్షరం తీయాలి, తల్లిదండ్రులు కాదు వాళ్ళ తాతల ఆయుష్ కూడా పెరగాలి, అక్కడ తాతల గౌరవ మర్యాదలు పెరగాలి. అంటే ఎలాంటి బీజాక్షరాన్ని మనం పేరులో మొదటగా తెస్తున్నాము, లోపల బీజాక్షరాలు ఎన్ని ఉండాలి. అసలు మ్యాక్సిమం పేరు ఒకటి రెండు బీజాక్షరాలతో ఫినిష్ చేయాలి, నాలుగైదు అక్షరాలు రాకుండా చూడాలి, ఆరు భేదాక్షరాలు కూడా రాకూడదు. మ్యాక్సిమం రెండు మూడు భేదాక్షరాల పేరుని తీయటం చూడాలి. అంటే ఇదంతా ఏంటంటే ఒకరోజు ప్రక్రియ కదా astrology. అతను రోజు కాసేపు రోజు కాసేపు చెక్ చేసుకుంటా ముందు పేరుని తీయడానికి అక్షరాలు తీయడానికి రెండు రోజులు పట్టచ్చు, రోజుకు ఆరు గంటలు చెక్ కూర్చొని. ఈ అక్షరాలతో మళ్ళీ పేరుని ఎతకాలి. చాలా మంది పేర్లు ఇదే అక్షరాల్లో పేరుని ఎతకాలి. అలాగే దాంట్లో వాళ్ళ కులదైవాన్ని ఇంక్లూడ్ చేయాలి. ఆ భేదాక్షరాలు వాళ్ళ కులదైవంతో మళ్ళీ సమానమై ఉండాలి. అంటే ఏంటి, ఇప్పుడు ఆ ఇంట్లో తాతలు ముత్తాతలు అందరూ పిలుస్తుంటారు కదా పేర్లు, బాబాయిల పిల్లలు అతను కూడా పిలుస్తుంటారు కదా. అప్పుడు ఆ పేరు వల్ల వాళ్ళ కులదైవ స్మరణ జరగాలి. అప్పుడు ఏంటంటే ఆ కుటుంబాన్ని ఈ జన్మించిన వారసులు ఎవరైతే ఉంటారో కాపాడబడతారు, కాపాడతారు కూడా. లేదా ఇదే వారసులు ఆ వంశక్షయానికి కారణం అవుతారు నెగిటివ్ పేరు పడితే కాబట్టి. భేదాక్షరాలు నెగిటివ్ అయినాయి వాళ్ళ వంశక్షయం ఖచ్చితంగా జరిగింది. వంశంలో ఎన్నో కష్టాలు నష్టాలు అనేది ఎదుర్కొంటారు. చాలా చిన్న వ్యవహారం ఏం కాదు పేరు పెట్టడం అనేది. చాలా మందికి ఏంటంటే తెలియదు. ఇప్పుడు జనరేషన్లో ఆస్ట్రాలజర్స్ కూడా ఏంటంటే నైంటీ పర్సెంట్ ఈ విషయం తెలియదు. పుస్తకాలు చదివాము, అశ్విని నక్షత్రానికి ఈ పదాలు వచ్చినాయి, భరణి నక్షత్రానికి ఈ పదాలు వచ్చినాయి అంటారు. రెండు, ఆ నక్షత్రం పిల్లోడు పెట్టే పేరు, ఆ గ్రహం ఎంత ఉంది, ఆ బలం ఎంత ఉంది, అతనికి ఆయుష్ని ఇస్తుందా, ఇంకేదన్నా బలాలను ఇస్తుందా, అన్ని చెక్ చేసుకుంటా ఒక గ్రహాన్ని బయటికి తీయాల్సి వస్తుంది. ఒక చంద్రుడే కాదు, నవగ్రహాల నుంచి కూడా పేరుని తీయాల్సి వస్తుంది. నవగ్రహాలు ఏ గ్రహం బలంగా ఉంది, ఆయుష్ని ఏ గ్రహం ఇస్తుంది, అధికారాన్ని ఏ గ్రహం ఇస్తుంది, పాపార్గం పొందకుండా ఏ గ్రహం తప్పించుకున్నది, ఆ గ్రహం నుంచి పేరును లాగాలి.
ఆ పేరుని తీసేటప్పుడు ఆ బీజాక్షరం మళ్ళీ వీళ్ళకి సెట్ అవ్వాలి. అది తల్లిదండ్రులకి తాతలకి సెట్ అవ్వాలి. ఎవరుంటారు, మా అయితే తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ నెత్తి మీద ఒక తాత నాయనమ్మ లేకపోతే అమ్మమ్మలు ఉంటారు. మనకి ఎందుకంటే హిందూ సనాతన ధర్మంలో వంశం అనగానే మగపిల్లడి వైపు నుంచి చూసుకుంటాం కాబట్టి నాయనమ్మ తాత ఉంటారు. అంటే నలుగురికి తగ్గట్టు వాళ్ళ పేర్లు తగ్గట్టు ఈ పిల్లోడి పేరు మళ్ళీ ఈ పిల్లోడు తగ్గట్టు మళ్ళీ వాళ్ళ కులదైవం తగ్గట్టు ఇన్ని కావాలి. ఎప్పుడైనా పేరు పెట్టేటప్పుడు మనం ఏమేమి తీసుకోవాలి? ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు తీసుకుంటాం. అర్థం? వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు ఏం చేస్తారు? విడిగా ఉంటున్నారా, ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నారు? ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నారు, తాతలు కూడా వెళ్తూ ఉంటారు, వాళ్ళని కూడా మనం కన్సిడర్ చేయాలి. లేదు మాదండి ఇండివిజువల్ ఫ్యామిలీ ఏంటంటే వాళ్ళ తాతలు ఎప్పుడో ఒకసారి పిలుస్తూ ఉంటారు కాబట్టి కంటిన్యూషన్ ఉండదు కాబట్టి అప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు ఫస్ట్ ప్రయారిటీ తీసుకుంటాం. ఉమ్మడి కుటుంబం అంటే తాతలు కూడా తీసుకుంటాం. కులదైవం ఖచ్చితంగా అడగాలి, మీ కులదైవం ఏంటి అని పేరు పెట్టేటప్పుడు. ఇంకా బాగా కావాలంటే వాళ్ళ తల్లిదండ్రుల జాతకాలు కూడా. అలాగే పిల్లోడి పేరు పెట్టేది కూడా ఈ పిల్లోడికి ఏ దేవత అనుకూలంగా ఉంది, గత జన్మలో ఏదైనా కర్మలు చేశాడా, కర్మలు చేసిన పాపగ్రహం ఏ పాదాలను ఆక్యుపై చేసింది, ఆ బీజాక్షరాలు రాకూడదు. అలాగే అతను జన్మించిన జన్మ నక్షత్రం బట్టి ఏ బీజాక్షరాలు పాపాన్ని వేధిస్తుంది, ఆ బీజాక్షరాలు రాకూడదు. ఏమి రాకుండా కొన్ని బీజాక్షరాలతో పేరును లాపాలి. ఇదంతా ఏంటంటే ఒక ఐదు రోజుల నుంచి తేలిక ఐదు నుంచి పది రోజులు కూడా ఇది పేరు తీసిన తర్వాత మళ్ళీ దీనికి పేరు పెట్టడానికి ముహూర్తం చాలా ఇంపార్టెంట్. ఆ పెట్టడానికి ఆ బీజాక్షరాలు ఏ ఏ దేవతలు వచ్చి కూర్చున్నారు, ఆ దేవతల యొక్క పూజాది కార్యక్రమాలు శాంతి జరగాలి. ఆ పేరులో నాలుగు బీజాక్షరాలు వచ్చింది, వాటి దేవతలని అధిదేవతలకు సంబంధించిన శాంతి చేయాలి. ప్రతి బీజాక్షరానికి ఒక అధిదేవత ఉంటుంది. ఈ పేరులో ఎంతమంది అధిదేవతలు వస్తున్నారు ఒక కంప్లీట్ ఫామ్లో, ఆ అధిదేవతలను కూడా మనం ఏంటంటే పూజాది కార్యక్రమాల్లో తీసుకోవాల్సి వస్తుంది. ఇదంతా ఏంటంటే వేదిక పురోహితులు మనం చెప్పామంటే కనుక వాళ్ళు ఆ అధిదేవతలను తీసుకుంటారు. అలాగే ఆ గ్రహ శాంతి అనేది తీసుకుంటారు, ఆ ఆహారాన్ని బ్యాలెన్స్ చేయటం, పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ తర్వాత ఈ పిల్లోడికి చెప్పి దీనికి సంబంధించిన గ్రహధాతువులు ఏమైనా ఉంటే కనుక వాటిని దానం చేయాలి. అట్లాగా ఒక పేరుకి ఏంటంటే ప్రాణ ప్రతిష్ఠ చేస్తా, మంత్ర ప్రతిష్ఠ చేస్తా, ఈ పిల్లోడికి ఇస్తే కనుక అప్పుడు వీళ్ళ కుటుంబం కానీ ఈ పిల్లోడి జీవితం కానీ అద్భుతంగా. ఏవి తెలియకుండానే నైంటీ పర్సెంట్ ఏదో లెటర్ మీద తీసుకొస్తారు, న్యూమరాలజీ కలిసింది, ఆ తొమ్మిదో తారీఖు పుట్టాడా, ఆ ఇరవై ఏడులో పేరు పెట్టండి, తొమ్మిదిలో పేరు పెట్టండి, ఇట్లా వెళ్ళిపోతాం, అద్భుతం జరిగింది అసలు. ఏం జరగదు. అర్థమైందా? ఒక పేరు పెట్టడం అంటే మామూలు విషయం కాదు.
అది ఒక బిజినెస్ నేమ్ కూడా అంతే. ఒక వ్యాపారం పేరు పెట్టాలంటే అన్ని క్యాలిక్యులేషన్స్తో మనం ఏంటంటే కాకిని చక్రం తగ్గట్టు ఆ ఏరియాలో ఆఫీస్ ఎక్కడ స్టార్ట్ చేస్తాం, ఆ ఏరియా పేరేంటి, యజమాని పేరేంటి, ఈ రెండు పేర్లకి పెట్టబోయే కంపెనీ పేరేంటి, అలాగే ఏ టైప్ ఆఫ్ కంపెనీ పెడుతున్నాం, ఏ టైప్ ఆఫ్ ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తున్నాం, ఆ ఇండస్ట్రీ టైప్ గ్రహాలు కూడా ఈ పేరుకు అనుకూలంగా ఉండాలి. ఒక శనిగ్రహంతో పేరు వచ్చింది, శత్రుగ్రహమైన పేరు ఉన్న ఏరియాలోకి ఈ శనిగ్రహం కనెక్షన్ సంబంధించిన వ్యాపారం చేస్తున్నాం అనుకో, దెబ్బ అయిపోతాం. దానికి అనుకూలంగా ఉండాల ఆ ఏరియా పేరు కూడా. మనం చేసే పని యొక్క తత్వం ఏ గ్రహానికి అది సంబంధించింది, ఆ తత్వం దానికి సెట్ అవ్వాలి. అక్కడి నుంచి పేరు పెడితే వాళ్ళకి ఏంటంటే వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. లేకపోతే అదే వ్యాపారాలు కానీ సంస్థలు కానీ ఏంటంటే వాళ్ళ రోడ్ల మీద పడేస్తే సంసారాలు లేకుండా చేస్తారు. ఆర్థికంగా కాదు, కంప్లీట్ కొలాప్స్ చేస్తాయి. అంటే ఒక పేరు పెట్టడం అనేది వంద జాతకాలతో సమానం. వంద మందికి జాతకాలు చెప్పొచ్చు ఆ సమయంలో. మనం ఒక్క పేరు తీయటం అంత కష్టం. అర్థమైందా? పేరంటే అంత చిన్న వ్యవహారం ఏం కాదు. కానీ చాలా మంది ఆస్ట్రాలజర్స్ ఏంటంటే ఆ నాలెడ్జ్ లేక, రెండోది అంత ఓర్పు సహనం కూడా ఉండదు వాళ్ళకి. ఎందుకంటే బిజినెస్ క్యాలిక్యులేషన్ లెక్క సార్, అబ్బో అంత చేయలేమండి మనం, ఇంత చేయలేమండి, అంత సమయాన్ని కేటాయించలేము, మనకి వర్కౌట్ కాదు. ఇప్పుడు చాలా గ్రూపులు నన్ను అడుగుతుంటారు, నేను పెట్టను పేరు, అడిగినా కూడా చెప్పను. ఎందుకంటే నేను నోట్లోంచి ఒక పదం రావాలంటే నేను ఎంతో స్టడీ చేస్తే కానీ చెప్పకూడదు. అంత స్టడీ చేసే సమయం లేనప్పుడు దాన్ని సైలెంట్గా ఉంటాను. కానీ పేరు తీసి పెట్టామంటే కనుక అందులో ఎలాంటి తిరుగు లేకుండా ఉండాలి. మనం సమయాన్ని కేటాయించాలి. మూడు రోజులు, ఐదు రోజులు, ఒక్కోసారి పది రోజులు కూడా పట్టొచ్చు మనకి. ఎందుకంటే ఒకటి సెట్ అయితే ఒకటి ఫెయిల్ అవుతుంది, ఇంకోటి సెట్ అయితే ఒకటి ఫెయిల్ అవుతుంది. మళ్ళీ ఫస్ట్ లెటర్ రావటమే కష్టం ఉంటుంది. ఫస్ట్ లెటర్ దొరికిద్ది, రెండు మూడు లెటర్స్ దొరకవు. ఇప్పుడు లలిత అంటే మూడు పాదాలు, శ్యామల అంటే మూడు పాదాలు, కుమరఖాయం అంటే ఆరు ఆరు పదాలు. ఎన్ని బీజాక్షరాలు ఎన్ని గ్రహాలు కలుస్తుంది, వీళ్ళు పడే ఎన్ని కష్టం. ప్రతి పదం ప్రతి పదము ఇంపార్టెంటే, ప్రతి పదానికి వేతపడకూడదు. ప్రతి పదం ఒక బీజాక్షరం. పేరు పెట్టడం అంత ఈజీ కాదు, అర్థమైందా? ఒకప్పుడు పేర్లు తేడా పడితే రాజ్యాలే కోల్పోయినాయి, సంస్థానాలు సంస్థానాలు మాయమైపోయినాయి. ఎందుకంటే ఆ వారసుడికి నెగిటివ్ పేరు పెట్టడం, గురువులకి సరైన ఇది లేకపోవటం, శాస్త్రాన్ని నమ్మకపోవటం, అట్లాగా నాశనం అయిపోవటం. ఒక్కొక్కళ్ళు ఎక్కడో అదృష్టం బాగుండి ఒక పేరు తెలియ పెట్టినా కూడా వాళ్ళు ఎంతో లేని వాళ్ళు కూడా ఉన్నత కుటుంబంలోకి వెళ్తుంటారు. ఎందుకంటే జాతకం కంటే కూడా జపం చాలా గొప్పది. శివజపం ఎంత గొప్పదో అదే శివజపాన్ని అనుకూలమైన పేరుతో చేస్తే ఇంకా గొప్పది.
శివుడికి చాలా పేర్లు ఉంటాయి. ఒక పేరులో బీజాక్షరాలు ఉచ్చ స్థితిని తీసుకెళ్తాయి. మీకు గురుపదేశం మంత్రోపదేశం ఎందుకు చెప్తారు అనుకున్నా, ఒక గురువు దగ్గర మంత్ర ఉపదేశం తీసుకున్న మంత్రం అంటే, గురువు దగ్గర మంత్రోపదేశం చేసుకుంటా అంటే నేను గురువుని నీకు మంత్రోపదేశం చేస్తాను లేదా పుస్తకంలో ఉంది మంత్రం చెప్తానంటాం కాదు. ఈ గురువుకి జ్ఞానం ఎక్కువ ఉంటుంది, సరైన గురువుకి క్లారిటీ స్పష్టత ఉంటుంది. ఆ గురువుకి అంటే జ్యోతిష్యంలోను నక్షత్ర సిద్ధాంతంలోను బలమైన పట్టు ఉంటుంది. ఆ బలమైన పట్టుతోనే తన దగ్గరకు వచ్చిన వ్యక్తికి ఏ బీజాక్షరాలతో మంత్రాన్ని ఉపదేశించాలని చెప్పేసి ఒక క్యాల్కులేషన్ ఆ గురువు దగ్గర ఉంటుంది. నేను నాలుగు పూజలు చేస్తాను చేస్తాను నేను గురువుని అంటే కాదు, అక్కడ ఈ జ్ఞానం కావాలండి. ఉపదేశం చేసేటప్పుడు ఉపదేశం చేసే బీజాక్షరాల్లో ఏ కూర్పుతో గురువు గారు ఈ శిష్యుడికి ఇస్తున్నాడు, ఈ శిష్యుడి పేరేంటి, అతని పేరుకి ఇతను పలికే బీజాక్షరాల పదం ఏంటంటే ఈ శిష్యుడిని ఉన్నత మార్గంలో తీసుకెళ్తాం, మోక్ష సిద్ధ తీసుకెళ్తాం. లేదు మంత్రోపదేశం గురువుగా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు నేను ఏదో జపం చేస్తాను మంత్రం చేస్తాను అనుకున్నాను అనుకో, అదే నెగిటివ్ బీజాక్షరాలు ఏంటి అది ఈ పేరుకి చేసే అతన్ని ఇతను పతనం చేస్తుంది అక్కడి నుంచి. అందుకే మంత్రోపదేశం అనేది చాలా ఇంపార్టెంట్. గురువులు ఎవరు పడితే వాళ్ళకి చేయరు మంత్రోపదేశం. చేసేటప్పుడు అతని నియమాలు అతని మానసిక స్థితిని బట్టి వీళ్ళు ఇచ్చే బీజాక్షరాలు అతని మానసిక స్థితికి బ్యాలెన్స్ తప్పుతుంది అనుకో, ఆ మనిషిని మళ్ళీ పతనం చేస్తుందని చెప్పి చాలాసార్లు ఆలోచించి ఎంతో శిష్యుడిని గమనించి ఎన్నో రోజుల పాటు ఎన్నో నెలల సంవత్సరాల పాటు కూడా గమనిస్తారండి. ప్రతిదీ క్యాలిక్యులేషన్ చేసి అప్పుడు అతనికి ఎలాంటి బీజాక్షరాలతో ఒక చిన్న మంత్రాన్ని ఇవ్వాలి. మహా అయితే పంచాక్షరంతోనో అష్టాక్షరాలతోనో ఎనిమిది అక్షరాల నుంచి ఏ మంత్రం ఇవ్వరండి. ఆ ఎనిమిది పదాలు కూడా బీజాక్షరాలు ఇతని జాతకానికి ఇతని పేరుకు అనుకూలమై ఉంటుంది. అప్పుడే మంత్రసిద్ధి అనేది కలిగింది. ఇతని జాతకానికి పలికే పదాలకి లేదనుకో మంత్రసిద్ధి పొందే తర్వాత సంగతి, పతనం అవ్వకుండా ఉంటే చాలు. ఏది ఎలా పడితే అలా చేసే కదా. అందుకే పేరుకున్న ప్రాముఖ్యత నామకరణం అంటే పేరు నిలబెట్టడం అంటే ఈ పేరు వీళ్ళ నిలబెట్టింది, పేరు నీళ్ళు నిలబెట్టడం కాదు, పేరే ఈ కుటుంబాన్ని నిలబెట్టింది, ఈ జాతకుడిని నిలబెట్టింది. పేరు అంత గొప్పది. ఏ పేరు పడితే ఆ పేరు పెట్టకూడదు ఏ జాతకానికి. చాలా తక్కువ మంది తెలుసు, చాలా అంటే చాలా తక్కువ మంది తెలుసు. జ్యోతిషుల్లో కూడా అతి తక్కువ మంది లెక్క వేయచ్చు మన వేళ్ళ మీద. ఇలా పేరు పెట్టే జ్ఞానం ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది. ఈ రోజుల్లో ఏంటంటే బిజినెస్, తెలిసి తెలియని బిజినెస్ వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే చాలా మంది న్యూమరాలజిస్టులు ఉన్నారు. న్యూమరాలజీలో పేర్లు పెట్టామంటే అదండి ఇదండి అంటే ఏదో వాళ్ళ గుడ్డెదుగా ఒకటే రెండు సూట్ అవుతుంది. Ninety percent hundred percent suit అవ్వాలని గ్యారంటీ లేదు, అర్థమా? అది కూడా సూట్ అవడం అంటే పుట్టినోడు మహర్జాతకుడే వీళ్ళకి ఎదురు పడితే వీళ్ళకి ఆ టైంలో ఆరాలు బాగుండి ఆ పేరు అనుకూలంగా వస్తుంది న్యూమరాలజీలో. కానీ అది కాదు, వేద జ్ఞానము వేదిక జ్యోతిషం మీద బలమైన పట్టు ఉండాలి. ప్రతి అక్షరం యొక్క ఆర మీద గ్రహం మీద బలమైన పట్టు ఉండాలి.
అప్పుడు పేరు పెట్టాలి వాళ్ళకి. అప్పుడే ఈ పర్సన్స్ ఏంటంటే ఉన్న స్థితికి తీసుకెళ్తున్నారు. అర్థమైనా మీకు? వేదిక astrology మీద ముందు ముందు గ్రిప్ బాగా వచ్చేటప్పుడు ఏంటంటే ఎలాంటి నక్షత్రానికి ఏ ఏ పదాలు ఏ ఏ వారాలు వేదనిస్తున్నాయి, ఏ ఏ వారాలు అనుకూలంగా మారుతున్నాయి, ఏ ఏ లగ్నాలు అనుకూలంగా మారుతున్నాయి అని చెప్పి మీకు ఒక ఐడియా వస్తుంది. ఏ ఏ తిథులు, అర్థమైందా? ఆ పేరు బలానికి జాతకుడికి జయతిథి బాగుంటుందా, నందతిథి బాగుంటుందా, రిక్త తిథుల్లో బాగుంటుందా, ఆ తిథుల్లో ముహూర్తాలు ఎలా పెట్టాలి, ఏ ఏ అక్షర పదాలు బాగుంటుందా, రా బాగుంటుందా, లా బాగుంటుందా, యా బాగుంటుందా, అర్థమైందా? రకారం మీద వచ్చింది. ఒకళ్ళకి రవళి అని వచ్చాం అనుకో, ఒకళ్ళు రాములమ్మ అని రావచ్చు, ఇద్దరిది రకారమే. కానీ ఈ లోపల బీజాక్షరాలు ఉంటాయి చూసావా, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, అవి చాలా ఇంపార్టెంట్. ఆ పదాల్లో తేడా వచ్చింది అనుకో మామూలుగా ఉండదు, చాలా ఇబ్బంది ఉంటుంది. అలా పేరు అనేది the most important. ఆ పేరులో తేడా పడింది వాళ్ళు కష్టాలు పడతారు. అర్థమా? సరే, ఇది ఇక్కడ క్లోజ్ చేద్దాం. ఈసారి టాపిక్లో మీకు సబ్జెక్ట్ కంప్లీట్గా వెళ్తుంది కదా, అప్పుడు మీకు బీజాక్షరాలు ఏం నేర్పిస్తాం.